Hi hello friends, welcome back to my channel travel with KANEES. ఈరోజు మనము చల్లగరిగే గ్రామంకి వచ్చాము. చల్లగరిగే గ్రామం ఎందుకు వచ్చామో తెలుసా? ఇక్కడ ఒక పాటల మాంత్రికుడు ఉన్నాడు. ఆ పాటలు తన మాటలతో, తన పదాలతో, అక్షరాలతో ఒక మంత్రముగ్ధుల్ని చేసే ఒక మాంత్రికుని, పాటల మాంత్రికుని పుట్టిన గ్రామం అన్నమాట ఇది చల్లగరిగే. ఆయన ఎవరో కాదు, మనందరికీ ఎంతో ఇష్టమైన, ఎప్పుడూ తన పాటలు మన నోట్లోనే ఉంటాయి. అలాంటి మాంత్రికులు మన చంద్రబోస్ గారి పుట్టిన ఊరు ఇది. చంద్రబోస్
ఇటు ఊళ్ళే పోవాలమ్మా, అటు తిరిగి ఇట్లా పోవాలి.
అటు వెళ్ళాలా? అంటే ఇప్పుడు బ్యాక్ వెళ్ళిన తర్వాత స్ట్రైట్కి వెళ్ళిపోవాలా?
స్ట్రైట్గా పోయి అటు ముందు పోయి కొంచెం టర్నింగ్ అక్కడ పోతే చెప్తారు మళ్ళీ.
చెప్తారా?
చెప్తారు.
Okay, thank you.
Okay.
అండి చంద్రబోస్ గారి ఇల్లు ఎక్కడండి?
ఇట్లా వెళ్ళండి, కొంచెం స్ట్రేట్గా వెళ్ళిపోగానే రైట్ సైడ్ రోడ్ వస్తుంది. ఆ రోడ్ కొద్ది దూరం పోగానే మనం లెఫ్ట్ తిరగాలి.
చంద్రబోస్ గారి ఇల్లు ఎక్కడుందండి?
ఇటు పోయి రైట్ తిరగండి, మళ్ళీ రైట్, ఇటు పోయి రైట్ తిరగండి, కొంచెం ముందుకు వెళ్తే లెఫ్ట్ తిరగండి.
ఓకే
గుడి కాడ, టెంపుల్ కాడ.
Okay right, thank you.
okay అమ్మా, thank you.
ఫ్రెండ్స్, మొత్తానికి మనము చల్లగరిగే గ్రామం వచ్చాము. ఇక్కడ చంద్రబోస్ గారి ఇంటికి. అయితే వాళ్ళ నాన్నగారు లేరు ఇప్పుడు. ఇక్కడ చాలామంది గ్రామస్తులు వీళ్ళని అడిగాము, ఈ కాలనీ వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారనమాట, ఇక్కడ ఎవరూ లేరని చెప్పారు. ఇంట్లో ఎవరో రెంట్కుంటున్నారంట, మనకైతే తెలీదు. మొత్తానికి ఈ గేట్ కొంచెం ఓపెన్ చేసి లోపలైతే చూపించాము. ఇంటికి తాళం వేసింది. ప్రస్తుతం మనం ఇంట్లో చూడటానికి అవకాశం అయితే లేదు. ఇది మొత్తం తను పుట్టి పెరిగిన ఊరు అనమాట. ఇది చల్లగరిగే గ్రామం. ప్రజెంట్ వాళ్ళ నాన్నగారు ఒక్కరే ఇక్కడ ఉంటున్నారు. అయితే ఇప్పుడు మాత్రం ఆయన హైదరాబాద్లో ఉంటున్నారంట, ఇక్కడ లేరట. ఓకేనా, మనం ఇంకెవరినన్నా అడిగి తెలుసుకుందాం ఆయన గురించి వివరాలు. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇక్కడ దాకా వచ్చాము. కాకపోతే ఇంటికి తాళం వేసున్నది. మనకు నర్సయ్య గారు కదండి, చంద్రబోస్ గారు నాన్నగారు హైదరాబాద్ వెళ్ళారంట.
హ్మ్. హ్మ్.
ఆయన హైదరాబాద్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూడటానికి లేదు. వాళ్ళ నాన్నగారు అయితే ఇక్కడే ఉంటారంట. ఇక్కడ దాకా వచ్చాము. ఈ ఊరి గ్రామస్తులు అనమాట. అంటే మీరు రిలేటివ్ అండి, లేకపోతే మామూలుగా ఈ ఊరు వాళ్ళేనా?
ఇది ఊరు వాళ్ళే.
ఈ ఊరు వాళ్ళే. ఓకే. ఇక్కడ ఈ ఇంట్లో ఇప్పుడు ఎవరెవరు ఉంటారు?
ఎవరు లేరు, ఆయన ఒక్కడే ఉంటాడు.
నర్సయ్య గారు ఒక్కరే, చంద్రబోస్ గారు నాన్నగారు ఒక్కరే ఉంటారు.
నాన్న ఒక్కడే ఉంటాడు. వాళ్ళ ఆమె చచ్చిపోయింది, వాళ్ళ భార్య.
అచ్చా అచ్చా, అవునవును. అదే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆయన ఒక్కరే ఉంటారు. కానీ ఇప్పుడైతే మరి ఆయన చంద్రబోస్ గారి దగ్గరికే వెళ్ళారంటండి. మనమైతే ఇల్లు చూపిద్దాం అన్నట్టుగా నేను ఇక్కడ దాకా వచ్చాను. ఆయన ఉంటే ఇంకా మనం లోపల కూడా బాగా చూపించేవాళ్ళం. ప్రస్తుతం ఇదేనండి ఆయన ఇల్లు. ఒకసారి ఓవర్ వ్యూ చూడండి. ఆయన దగ్గరే ఉంటామండి. నేను యూట్యూబ్ ఛానల్
ఎవరో కిరాయి వాళ్ళే కిరాయికి
ఎవరు ఉన్నట్టున్నారు కదా, వస్తుంటారా అండి చంద్రబోస్ గారు ఇక్కడికి వస్తుంటారు?
ఇంట్లో కిరాయి వస్తాడు.
ఎప్పుడెప్పుడు వస్తుంటారు మామూలుగా?
ఎప్పుడో ఒకసారి వస్తాడు ఆయన.
అవునా?
ఏదైనా బియ్యం.
ఫ్రెండ్స్, తను కూడా ఇదే గ్రామానికి చెందినవారు. తన్ని కూడా మనం అడుగుదాం బోస్ గారి గురించి. చెప్పండి, మీకు తెలిసిన చంద్రబోస్ గారి గురించి.
వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, ఒక సిస్టర్.
అచ్చా. ఆ!
వాళ్ళ అమ్మ బాపు అయితే అమ్మ చనిపోయింది, బాపునుడు.
హ్మ్. హ్మ్.
బాపు టీచర్, రిటైర్డ్.
ఓకే.
అయితే మొన్న 4 రోజుల క్రితం వచ్చి బోస్ వచ్చి తీసుకెళ్ళిండు.
ఎటుపోయినా నర్సయ్య సారు
అచ్చా అచ్చా. వాళ్ళ నాన్నగారిని హైదరాబాద్ తీసుకెళ్లారు. చంద్రబోస్ గారు వచ్చి తీసుకెళ్లారు.
హైదరాబాద్ తీసుకెళ్ళాడు.
ఓకే.
చంద్రబోస్ గారు వచ్చి తీసుకెళ్ళిండు.
ఆహా! వస్తుంటారా ఆయన ఇక్కడికి?
వస్తాడు.
రెగ్యులర్‌గా వస్తుంటారా?
3-4 మంత్స్కి ఒకసారి వచ్చి తీసుకుపోతాడు.
తీసుకెళ్తుంటారు. ఓకే. ఓకే. అవునా? మళ్ళీ ఆయన అక్కడి నుంచి ఇక్కడికి రావడం అంటే మళ్ళీ ఎన్ని రోజులు పంపిస్తారు.
మళ్ళీ కార్లో పంపిస్తాడు డ్రైవర్ తోటి.
ఆహా! అంటే ఒక 1 మంత్ 15 డేస్ అట్లా పడుతుందేమో నాకు తెలిసి. అదే. ఇక్కడ ఆయన ఉంటే మేము కూడా ఇల్లు చూపిద్దాం అన్నట్టుగా వచ్చామనమాట. కానీ ఇక్కడ దాకా వచ్చేసరికి ఏం చూపించలేకపోయాం.
<chuckles> 4 రోజుల ముందైతే ఉండు వచ్చి.
అవును. ఆ! ఓకే.
పోయిండా? హైదరాబాద్ పోయిండా?
మొన్న హైదరాబాద్ పోయిండు.
అంకుల్ చెప్పండి అంకుల్, మీకు తెలిసింది చంద్రబోస్ గారి గురించి.
ఏమో సార్, ఏంది మంచి పాటలు గీటలు రాస్తాడు, మంచిగా ఉంటాం.
అవును. <laughs> హ్మ్. మీకు చాలా హ్యాపీగా అనిపిస్తది కదా! ఆయన పాటలు ప్రతి దాంట్లో ఫ్రెండ్‌షిప్ కానివ్వండి.
ఇది మూడు హైదరాబాద్లో ఉంటాడు.
ఆ! అవును.
తండ్రి తల్లి ఉంటే తల్లి మధ్యన జరిగిపోయింది.
ఓకే.
ఇక ఒక్కడే వస్తాడు, మళ్ళీ హైదరాబాద్ పోతాడు వస్తాడు, హైదరాబాద్ పోతాడు వస్తాడు.
వాళ్ళ పెద్ద అమ్మాయి కన్యాకుమారి
హ్మ్.
ఇంకో కొడుకు కూడా హైదరాబాద్లోనే ఉన్నాడు.
బాంబేలో ఉంటాడు. రెండో కొడుకు బాంబేలో ఉంటాడు.
అందరూ అన్నీ సెటిల్ అయ్యారు. ఈయన కూడా ఆడ ఉండవలసిన వాడే. నాకు చెవులు వినపడతలేవు, కళ్ళు పడతలేవు, పెన్షనరు, గవర్నమెంట్ టీచర్ ఉండే, రిటైర్డ్.
అచ్చచ్చా! అదే. అదే. ఆ! అదే. అదే. అవును.
ఇక హైదరాబాద్ పోవచ్చు.
అదే హైదరాబాద్ ఎళ్లారని చెప్పారు.
4 రోజుల క్రితం పోయిండు.
ఆ!
మంచి వ్యక్తులు.
అవును. హ్మ్. మంచి వ్యక్తులు.
నరేష్ సార్ మంచోడే, వాళ్ళ కొడుకులు మంచోళ్ళే, అందరూ సాఫ్ మనుషులు.
అదే. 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 మీకెంత చాలా హ్యాపీగా అనిపిస్తది. చంద్రబోస్ గారి పాటలు మేము వింటే మాకెంతో ఆనందంగా ఉంటది.
చాలా మంచి పాటలు రాస్తాడు ఆయన.
అవును.
ఆయన ఫేమస్ పాటలు రాస్తాడు.
హ్మ్.
ఆయన ఆయన వచ్చినప్పుడు కూడా మన అందరిని కలిసి మాట్లాడిపోతాడు.
హ్మ్.
ఆయన ఎంత పెద్దగా ఉన్నా కూడా ఆయనకు గర్వపడాడు.
గర్వం లేదు. అవును. హ్మ్.
అందరితోనే ఉంటాడు.
మొన్న హనుమకొండలో ఏదో అది ఓపెన్ చేస్తే వచ్చి తీసుకొని
ఏడాదికి ఒకసారి 2 సార్లు వస్తాడు. వచ్చినప్పుడు అందరితో కలిసి ఉంటాడు,
అచ్చా!
పోయిండు.
ఊరోళ్ళు అందరితోని.
ఊరందరితో.
ఆయన దాత, స్కూలుకు అది కట్టించిండు,
అచ్చచ్చా!
పాటకులు గేట్
పాఠకులు పెట్టించిండు, ఆడ నీళ్ళ ట్యాంకు కట్టించిండు, ఆడ బోర్ వేసిండు, మోటార్ పెట్టిండు పిల్లల నిమిత్తం.
ఆ! హ్మ్. అచ్చా! ఆ!
చాలా మంచి వ్యక్తి.
ఈ ఊరి నుంచి మంచి డెవలప్ అయ్యారు కాబట్టి అది.
గురించి ఆయన ఊరు మర్చిపోకుండా వస్తూ ఉంటాడు, పోతూ
10th
అవును.
ఉంటాడు, ఏది
అదే.
ఫస్ట్ సెకండ్ వాళ్ళకు 5,000,
కావాలన్నా ఊరోళ్ళకు సాయం చేస్తాడు.
సాయం చేస్ ఆ!
2,000, 2,500. ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళకు 10th వాళ్ళకు
ఓహ్! 10th వాళ్ళకి. ఓకే.
5,000, 2,500 ఇస్తారు అట్లా.
2000 డబ్బులు కూడా ఇస్తారు. ఓకే. ఆయన తరపు నుంచి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఎంత మంచి వ్యక్తి చంద్రబోస్ గారంటే. ఆయన పాటలే కాదు, ఆయన కూడా ఎంతో ఒక ఆయన పాటల్లోనే మాధుర్యం కాదు, ఆయన కూడా ఒక మధురమైన వ్యక్తి అనేసి.
పాటలు కాదు, వ్యక్తి కూడా మంచోడు. అక్కడ మన స్కూల్కు పాటలు పెట్టించిండు, బోర్ వేయించిండు, అలా మోటార్ పెట్టించిండు, అన్నీ ఏది కావాలన్నా వీడికి వచ్చినప్పుడు కూడా అందరితో కలిసి ఉంటాడు,
హ్మ్. అన్నీ. హ్మ్. అదే కన్న తల్లిని, జన్మభూమిని మర్చిపోవద్దన్నట్టుగా.
మర్చిపోకుండా ఉంటాడు.
<laughs> అవును. చెప్పండి, మీకు కూడా తెలిసిన.
ఇట్లా హ్మ్.
రండి మీరు కూడా.
ఇంటికి వస్తాడు, వాళ్ళు వచ్చి చూసుకొని పోతారు.
ఆ!
అంతా బాగా పర్వాలేదు, మంచిగా.
చిన్నప్పటి నుండి చాలా కష్టపడదు, తల్లిదండ్రులు మంచిగానే కాపాడుకున్నాడు, మంచిగా చదివించుకుంటా వాళ్ళ డాడీ చేయబట్టే డెవలప్ అయ్యిండు.
హ్మ్. అచ్చచ్చా! ఓకే.
ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ టీచర్ పని
వాళ్ళ డాడీ టీచర్.
ఇదే గుడి, ఇది గుడి.
చేసుకుంటా మంచిగా.
అవునవును. ఇది గుడి.
ఈ గుళ్ళో భజన చేసినప్పుడు తబలా వాయించుకుంటా పాటలు పాడుకుని
ఆ!
పాటలు పాడేది.
అట్లే అదైంది అన్నట్టు.
అచ్చచ్చా! అలా పాటలు, ఆ భజనలు అవి చూసుకుంటూ, వినుకుంటూ ఆయన పాటల మీద ఇంట్రెస్ట్ కలిగింది.
చేసుకుంటూనే తబలా వాయించేది, తబలా వాయించుకుంటా అప్పుడు
ఓకే.
స్కూల్లో వస్తే పాడేది.
ఇక స్కూల్లో పాడుకుంటా తర్వాత అటు వెళ్ళిపోయాడు.
హుహు. స్కూల్లో కూడా పాడేది. ఓకే. అదే. అదే. మా ఫస్ట్ సినిమా 'తాజ్‌మహల్' నుంచి ఆయన.
తాజ్‌మహల్ నుండి స్టార్ట్.
అవును. ఆయన పాటలన్నీ సూపర్ డూపర్ హిట్. అసలు ఆ పాట ఇప్పటికీ హిట్టే ఆయనవి. ఓకే. మీకు చాలా హ్యాపీగా అనిపిస్తది కదా! అంటే చిన్నప్పటి నుంచి ఇదే ఊర్లో ఉన్నారు. ఇదే ఊర్లో పుట్టి పెరిగారు కాబట్టి మీకంతా బాగా పరిచయం. మేమంటే కొంచెం వెళ్ళి రిక్వెస్ట్ చేసి, అడిగి అపాయింట్‌మెంట్స్ తీసుకొని మేము వెళ్ళాల్సొస్తుంది. కానీ ఓహో!
మాకు బాగా అవుతాడు.
అవునా?
మామూలు బావ మేనత్త కొడుకు, మేనత్త కొడుకు.
ఆహా! ఓహ్! మీరు చుట్టాలే అయితే.
చుట్టాలే.
<laughs> ఓకే. హ్మ్.
ఒక కొడుకు ఒక బిడ్డ వాళ్ళకు.
ఆయనకు ఒక కొడుకు, ఒక బిడ్డ. Okay. Okay uncle. Thank you. Thank you so much. బావుంటది. ఇదే ఇంట్లో పుట్టారా అండి?
ఇదే శివాలయం అండి, ఇక్కడనే పాటలు
ఆ! అచ్చా! ఇందులో పాటలు పాడేవారనమాట.
తబలా వాయించుకుంటా
ఓకే. తబలా అది వాయించుకుంటూ ఇక్కడ పాటలు పాడేవారు.
శనివారం సోమవారం ఇక్కడ భజన చేస్తారు అన్నట్టు.
అచ్చా! ఓకే. తర్వాత ఈ ఇంట్లోనే పుట్టారు ఆయన. ఈ ఇంట్లోనే పుట్టారు.
ఇంట్లో పుట్టాను అంటే ఇప్పుడు అంతం
అదే కొంచెం మార్చారులెండి. అదే మార్పు ఉంటుంది కదా కొంచెం.
అంతకుముందు పెంకుటిల్లే.
ఆ! ఆ! ఫస్ట్ పెంకుటిల్లు ఉండే. ఈ వెనకాల అదంతా కూడా ఈ ప్లేస్.
ప్లేస్ అంతా వాళ్ళే.
అచ్చా! ఈ ప్లేస్ అంతా వాళ్ళదే. సో, అక్కడ
అది ఇక్కడ అది ఒక 4-5 లక్షలు పెట్టి సంగం మురళీ సార్ అని ఆయన కట్టించిండు.
ఆ! అచ్చా! ఆయన కట్టించారా?
ఆయన దాన్ని కూడా ఆయన కొంత డొనేషన్ చేసిండు.
ఆహా! డొనేషన్ ఇచ్చారు.
ఇది లైబ్రరీ అండి.
ఇది లైబ్రరీనా? ఇది కూడా వాళ్ళదేనా?
లేదండి.
లేదు, తెలుసు లేదని చెప్పండి.
సరే, వాళ్ళు పర్లేదు, మంచిగా.
మీరు కూడా ఏమన్నా రిలేషన్ అవుతారా లేకపోతే ఊరి వాళ్ళేనా?
కాదు కాదు.
ఊరు వాళ్ళం, ఊరు వాళ్ళం.
ఊరు వాళ్ళు. ఓకే. నా ఇప్పుడు ప్రజెంట్ పాపం తను ఒక్కరే ఉంటున్నారు. చంద్రబోస్ గారు నాన్నగారు ఒక్కరే ఉంటున్నారు.
ఒక్కరు.
ఫ్రెండ్స్ ఇదండి. అయితే మనం ఇంట్లోకి అయితే వెళ్ళడానికి కుదరక మనం వాళ్ళ రిలేటివ్స్ సపోర్ట్ తీసుకొని ఇంటి లోపలికి అయితే ఇటు అంటే పరిసరాల్లోకి రాగలిగాము. ఇల్లు లోపలైతే చూపించలేకపోయాను. మళ్ళీ ఇంకోసారి నేను మళ్ళీ వచ్చి ఈ ఊరికి నర్సయ్య గారు ఉన్నప్పుడు నేను ఇంటి లోపల కూడా, ఎందుకంటే మనకు కొన్ని అమూల్యమైన ఫోటోలు అవి ఉంటాయి కదా, అంటే మనకు అవన్నీ కూడా మీకు వాళ్ళ మదర్ది ఆయన చిన్నప్పటి ఫోటోలు అట్లా ఏమన్నా ఉన్నా కూడా మనం చూపించడానికి అవకాశం ఉంటుంది.
ఉంటాయి ఉంటాయి. వాళ్ళ వాళ్ళ మమ్మీది వాళ్ళ
ప్రస్తుతం అయితే మనం ఇంటి ఆవరణలోకి మమ్మల్ని తీసుకొచ్చారు. Thanks అండి మీకు. లేకపోతే బయట నుంచి బయటికి వెళ్ళిపోవాల్సి వచ్చేది ఇంత దూరం వచ్చి. చాలా హ్యాపీగా ఉంది నాకు. ఒక మంచి పాటల రచయిత పుట్టిన గడ్డ మీద నేను ఈరోజు ఉన్నాను. ఎందుకంటే ఆయన పాటలన్నీ కూడా సూపర్ డూపర్ హిట్స్ అండి. అసలు చాలా మంచి పాటలు. అసలు ఆయన స్టార్టింగ్ పాటే మంచు కొండల్లోని చంద్రమా, అది ఇప్పటిదాకా మనం మర్చిపోలేం తాజ్మహల్ పాట. ఆ పాట చూసినప్పుడల్లా మనమే ఏదో ఒక ఊహల్లోకి వెళ్ళిపోతాం. అంత మంచి పాటలు ఆయన రాసిన అనమాట. స్నేహం మీద, ప్రేమ మీద, ప్రతి ఒక్కరి మీద కూడా. తర్వాత మోటివేషనల్ సాంగ్స్ ఇట్లా అన్నిటి మీద కూడా ఆయన పాటలు రాశారు. అసలు ఆయన రాని
అప్పట్లో దసరా ముందు పండుగ ఉంటుంది చూడండి, బతుకమ్మ పండుగ.
బతుకమ్మ.
అప్పుడు వాడు తీసుకుపోయి అక్కడ పాటలు పాడించేది చెరువు కట్ట మీద.
అచ్చా అచ్చా, ఓకే.
పాటలు పాడేది, తబలా పట్టుకుపోయి అందరిని కూకుండా పెట్టుకొని
అక్కడ పాటలు పాడారు.
వాడు
పాట పాడేది.
పాటలు పాడారు.
పాడిచ్చే అది చేసేది.
అచ్చా. అలా చిన్నప్పటి నుంచి తను పాటలు పాడుతూ అదంతా చేసుకుంటూ తర్వాత ఆయన ఫిల్మ్ ఇండస్ట్రీకి రావడం జరిగింది.
చిన్నప్పటి నుంచి.
ఒక డైరెక్టర్ గారి ద్వారా మన రామానాయుడు గారికి ఆయన పాటలు పాడినవి విషయము ఆ రామానాయుడు గారికి చెప్పారంట. చెప్పిన తర్వాత ఆయన రామానాయుడు గారు తాజ్మహల్ సినిమాలో పాటల రచయితగా అవకాశం ఇచ్చారనమాట. అప్పటి నుంచి ఆయన ఎప్పుడూ వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఎంత ఎదిగినా కూడా అంత ఒదిగుండే మనిషి అనేసి చెప్తున్నారు. ఈ ఊరికి కానివ్వండి, వాళ్ళ రిలేటివ్స్ వీళ్ళంతా కూడా అసలు ఈ ఊరి గురించి ఆయన చేసే సహాయాలు కానివ్వండి, ఆయన ఇచ్చే విరాళాలు కానివ్వండి, అవన్నీ కూడా చాలా గొప్పగా చెప్తున్నారు. ఎవరు చదివినా కూడా చదువుకొని మంచిగా ఫస్ట్ వచ్చిన పిల్లలకు కూడా ఆయన బహుమతిగా ప్రోత్సాహక బహుమతులు అవన్నీ ఇస్తారట. అది చాలా గర్వంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ అందరు కూడా ఒక స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత మ్యాక్సిమం ఉన్న ఊరిని మర్చిపోతూ ఉంటారు. అది చెప్పలేము. కానీ ఆయన మర్చిపోకుండా ఇప్పటికీ కూడా ఈ ఊరు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరిని కలుస్తూ ఆయన అందరినీ కలిసి వెళ్తారంట వచ్చినప్పుడల్లా.
అది మర్చిపోలే, ఇప్పటి వరకు కూడా మర్చిపోలే అది.
ఇది చాలా అతి కొద్ది మంది ఉంటారు ఇలాంటి వారు. ఓకేనా అండి? ఒకసారి మళ్ళీ ఇంటిని చూడండి, ఇంటి ఆవరణని చూడండి.